టీడీపీ ఎమ్మెల్యే ఉన్న చోట వైసీపీదే హవా, టీడీపీ ఎమ్మెల్యే సైలెంట్గా ఉన్నారు అనేది ఒక ప్రచారం. ఎక్కడ అది? గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో. టీడీపీ తరపున ఎవరు గెలిచింది అక్కడ? అక్కడ వైసీపీ ఇన్ఛార్జ్ ఎవరు, మాజీ ఎమ్మెల్యే ఎవరు అందరికీ తెలిసిందే. సత్తెనపల్లి అంటే అంబటి రాంబాబు గారు. అదే నేపథ్యంలో సత్తెనపల్లిలో ఒక రకంగా ఇంతకుముందు కోడెల శివప్రసాద్ గారు ఉన్నప్పుడు, అప్పుడు ఆయన స్పీకర్గా ఉన్నప్పుడు, ఆయన అక్కడి నుంచి గెలిచినప్పుడు ఒక సత్తెనపల్లి అంటే మాదే అనే ఒక పంద మార్కు. ఎప్పుడైతే అంబటి రాంబాబు గారు వచ్చారో తర్వాత ఆయన మంత్రిగా కూడా చేశారు. తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారికి ఆ స్థానం ఇచ్చింది తెలుగుదేశం పార్టీ, ఆయన గెలిచారు. కానీ ఎక్కడ ఆయన హవా అయితే కనిపించట్లేదట. ఒక రకంగా అధికార పార్టీలో ఉన్నా సరే ఎమ్మెల్యేలు దూకుడనే చూస్తూ ఉంటాం. కానీ సత్తెనపల్లిలో మాత్రం, పైగా ఆయన ఏమన్నా చిన్న వ్యక్తి, కన్నా లక్ష్మీనారాయణ చాలా సీనియర్ నాయకుడు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశారు మొన్నటి వరకు. కాకపోతే ఇప్పుడు ఎక్కడ చూసినా ఆయన మౌనం, అలాగే అంబటి రాంబాబు గారి గళం, ఇదే ఆయన గళం వినిపిస్తుంది తప్ప ఈయన గళం ఎక్కడ వినిపించట్లేదు అనేది. మొన్న రెంటపాళ్లకు Jagan వచ్చినప్పుడు, అదేవిధంగా తెనాలిలో పర్యటించినప్పుడు కూడా పోలీసులు వ్యవహరించిన తీరును తప్పుడు పడుతూ అంబటి రాంబాబు విమర్శలు చేశారు. ప్రభుత్వంపై నిశితంగా వ్యాఖ్యలు సంచించారు. సాధారణంగా ఇలాంటివి జరిగినప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యేలు కౌంటర్ ఇస్తారు, ప్రత్యర్థి ఒక రకంగా ప్రత్యర్థి పక్షానికి కాకరేగేలాగా వ్యవహరిస్తారు. కానీ లక్ష్మీనారాయణ మాత్రం చాలా మౌనంగా ఉన్నారు, నాకెందుకులే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు అనేది అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకుల నుంచే వినిపిస్తున్నమాట. గత ఎన్నికల ముందు టీడీపీలోకి వచ్చిన కన్నా మంత్రివర్గంలో సీట్ను ఆశించారు. అయితే సామాజిక వర్గ సమీకరణాలతో పాటు మిత్రపక్షాలను సంతృప్తిపరిచే ఉద్దేశంతో ఆయనకు ఆ మంత్రి పదవి అయితే దక్కలేదు అనేది. అయితే ఇదే ప్రామాణికంగా తీసుకున్నారో లేక అంతర్గతంగా మరిన్ని వివాదాలు ఉన్నాయో తెలియదు, కానీ కన్నా లక్ష్మీనారాయణ గారు మాత్రం సైలెంట్ అయిపోయారు అనేది, ఏం జరిగినా నాకు సంబంధం లేదన్నట్టుగా వ్యవహరిస్తున్నారు అనేది. రెంటపాల ఘటన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఎమ్మెల్యేలు తీవ్ర విమర్శలు గుప్పించినా సరే స్థానిక ఎమ్మెల్యేగా కన్నా మాత్రం ఏదో పైపైకి వ్యాఖ్యలు చేసి సైలెంట్ అయిపోయారు. మొత్తంగా ఎమ్మెల్యే తీరు కారణంగా సత్తెనపల్లి నియోజకవర్గంలో వైసీపీదే పై చెయ్యి అనే టాక్ అయితే వినిపిస్తుందట. ఇది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న అంశం. ఎందుకంటే అంబటి రాంబాబు గారి వాయిస్తే గట్టిగా వినిపిస్తుంది. కాకపోతే ఇక్కడ అంబటి రాంబాబు గారు మంత్రిగా చేశారు కాబట్టి ఆ స్థానంలో వస్తే ఆయనకి మంత్రి పదవి దక్కుతుందని అనుకున్నారు. కన్నా లక్ష్మీనారాయణ గారు గెలిచినా సరే ఆయనకి మంత్రి పదవి ఇవ్వకపోవడంపై కాస్తంత అసంతృప్తిగా ఉన్నారు అనేది మరికొందరి నుంచి వినిపిస్తున్న మాట.